Ram Talk తిరిగి స్వాగతం. పహల్గాం సంఘటన మరిచిపోదామన్నా మరిచిపోలేని ఘటన. దేశం మొత్తం కూడా ఒక్కటై కదిలింది, కదిలించింది ఆ ఘటన. పాకిస్తాన్ అనుకున్నది వేరు, జరిగింది వేరు. ఇలా మత ప్రాతిపదికన చంపేస్తే తన్నుకుంటారు అందరూ అనుకున్నారు. కానీ అన్ని మతాలు వాళ్ళు కలిసి ఇవాళ పాకిస్తాన్ని తిట్టుకుంటున్నారు, ద్వేషిస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు. పాకిస్తాన్ని నాశనం చేయాలన్నంత కోపంగా ఉన్నారు. ఇందులో ఎవరో ఒకరిద్దరు కాదండి, ఓవైసీ. మరి రాజకీయంగా అతనితో విభేదించవచ్చు మనం, కానీ ఈ సంఘటనలో ఓవైసీ పాత్రని అభినందించక తప్పదు. నిన్నటికి నిన్న ఇండియా టుడేలో రాజ్దీప్ సర్దేశాయ్ ఇతని ద్వారా ప్రొవోక్ చేయాలని చెప్పి చూశాడు. కొన్ని ప్రశ్నలు అటువంటి వేశాడు. అయినా కూడా ప్రొవోక్ కాకుండా కేవలం పాకిస్తాన్ మీదనే కాన్సన్ట్రేట్ చేశాడు. కాశ్మీర్లో కాశ్మీరీలు అందరూ నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు పాకిస్తాన్కి వ్యతిరేకంగా. అసెంబ్లీలో అయితే ఒమర్ అబ్దుల్లా ముఖ్యమంత్రి అయితే అసలు ఆకట్టుకుంది ఆయన మాట్లాడింది. నాకైతే చాలా బాగా మాట్లాడాడు. రాష్ట్ర ప్రతిపత్తి కూడా అడగనన్నాడు ఈ టైంలో. ఏ మొహం పెట్టుకొని అడుగుతాను? టూరిస్టులు రమ్మని చెప్పాను, వాళ్ళ ప్రాణాలను కాపాడలేకపోయాను. నిజంగా అలా ఇవాళ ప్రతి ఒక్కరూ ఒక్కటయ్యి ఇవాళ పాకిస్తాన్ని నిలదీస్తున్నారు. పాకిస్తాన్ మీద ఏదో విధంగా చర్య తీసుకోమని అడుగుతున్నారు. నిందితులకు న్యాయం జరగాలి అంటే పాకిస్తాన్ శిక్షించాలని కోరుకుంటున్నారు. ఇంతగా ఒకటవుతారని పాకిస్తాన్ అనుకోలే. దీని ద్వారా విభేదాలు సృష్టించాలని అనుకుంది మత ప్రాతిపదిక చంపి. కానీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, దేశభక్తి, దేశం ముందు తర్వాతన ఏదైనా కూడా. కానీ ఒకే ఒక్క పార్టీ అండి, కాంగ్రెస్ పార్టీకి ఏమైందో తెలియదు. జరిగిన తర్వాత రాబర్ట్ వాద్రా మాట్లాడింది వింటే రక్తం మరిగిపోతుంది.
సరే, విదేశాల్లో ఉన్న రాహుల్ గాంధీ వచ్చి దాన్ని డ్యామేజ్ కంట్రోల్ చేయటానికి అన్కండిషనల్ మద్దతు ఇస్తా ఉన్నాడు. ఆహ్వానించదగ్గ విషయం. ఈ విషయంలో రాజకీయాలు అవసరం లేదు. విని వెంటనే మరుసటి రోజే కర్ణాటక ముఖ్యమంత్రి ఎవడో అల్లాటప్పటి లీడర్ కాదు కదా, సిద్ధరామయ్య మాట్లాడిందంటే మళ్ళా రక్తం మరిగిపోతా ఉంది. ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు కర్రా మాట్లాడింది వినండి. అంతకన్నా దారుణంగా సోజ్ వాళ్ళ కాంగ్రెస్ నాయకుడు కాశ్మీర్లో, ఒకరు కాదండి, ఇలా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్లో ఇలా మాట ఏమిటి ఇది? మరి మల్లికార్జున్ ఖార్గే మధ్యలో ఈ ప్రమాదాన్ని డ్యామేజ్ ఎక్కువైపోతుందని చెప్పి గుర్తించేసి ఎవరో మాట్లాడటానికి లేదని గ్యాగ్ ఆర్డర్ పాస్ చేశాడు. అయినా ఆగట్లేదు, అయినా జరుగుతున్నాయి. మళ్ళా ఏమైంది కాంగ్రెస్కి? ఎందుకు ఇలా నాయకులు రోజుకొకటి మాట్లాడుతున్నారు? ఒవైసీకున్న ఇంగిత జ్ఞానం వీళ్ళకి లేదా? ఒవైసీకి ఏమన్నా మోడీ మీద ప్రేమ? కాశ్మీరీలకున్న ఇంగిత జ్ఞానం వీళ్ళకి లేదా? కాంగ్రెస్ వాళ్ళకి సెక్యులరిజం పేరుతోటి మోడీని దూషించటమే పనే ఇప్పుడు ఈ టైంలో కూడా. అసలు జరుగుతున్నదేంటి? వాళ్ళు మాట్లాడి ఎంత దారుణాతి దారుణం అండి. నిన్న కాంగ్రెస్ పార్టీ అధికారిక సోషల్ మీడియా రిలీజ్ చేసిన కార్టూన్ చూస్తే రక్తం మరిగిపోవటం కాదు, అసలు వాళ్ళని పట్టుకొని శిక్షించాల్సిన, నేను అనకూడదు కానీ కోపం వచ్చేస్తుంది అంతగా. ఎందుకనంటే ఏంటండి, శిరస్సు లేని మోడీ ఫోటో వేస్తారా, కార్టూన్ వేస్తారా? అంతకుముందు రోజే లండన్లో బ్రిటిష్ పాకిస్తాన్ హై కమిషనర్కి ఎదురుగా నిరసన ప్రదర్శనలు భారతీయులు చేసినప్పుడు పాకిస్తాన్ ఆర్మీ అటాచీ అక్కడ ఉన్న కల్నలు అతను ఇదే చేశాడు, మీ తల నరికేస్తామని చెప్పి సైగలు చేశాడు. అది అందరూ వ్యతిరేకించారు, సభ్యదేశం తప్పని చెప్పి చెప్పింది. అయినా వాళ్ళ నైజం అది, పాకిస్తానీ నైజం అది. ఆ మరుసటి రోజు మోడీ కార్టూను తల లేకుండా ఏంటది గాయబ్బట. మోడీ ఎక్కడికి వెళ్ళాడండి? మోడీ 24/7 ఆయన లేజర్ తీసుకోడుగా, రాహుల్ గాంధీ లాగా విదేశాలకు వెళ్ళి పనుకోడు కదా ఆయన. ఆయన 24/7 ఇంకా రెండో పని లేదు కదా, జీవితం అంతా దేశానికి అంకితం చేసినటువంటి వ్యక్తి ఆయన ఎక్కడికి వెళ్తాడండి? గాయబ్బయ్యాడా? అది అటువంటిదా? సర్సే జుదా స్లోగన్కి ఆల్మోస్ట్ వీళ్ళు కూడా ఊతం పాడినట్టయింది. దేశం మొత్తం నిరసించింది కాంగ్రెస్ చేసిన పనిని. చివరికి వాళ్ళకి అర్థమైంది వాళ్ళు చేసిన తప్పు ఏంటనేది. ఇప్పుడు దాన్ని తొలగించారట. ఏమన్నారు వీళ్ళని? అసలు వీళ్ళు మనుషులేనా?
అదేమంటే ఇప్పుడు దాన్ని తప్పించుకోవటానికి ఇంకొక స్లోగన్ మొదలుపెట్టారు. ఏంటనంటే పార్లమెంటు సమావేశాన్ని సమావేశపరచాలి. మంచిదే, పార్లమెంటు వద్దు ఎవరు అనరు, కానీ ఇక్కడ సమస్య అంత టైం ఎక్కడుంది? ఉన్నా కూడా మరి ఇలా మాట్లాడేటప్పుడు రేపు పార్లమెంట్లో కూడా ఇదే మాట్లాడారనుకో, ప్రపంచం మొత్తాన్ని తెలిసిపోతుంది. ఇప్పుడు ఇక్కడన్నా మాట్లాడతారు, పార్లమెంట్లో మాట్లాడేదానికి చాలా విలువ ఉంటుంది. ఇలా చెత్త అంతా వాగారనుకోండి అక్కడ కూడా పార్లమెంట్లో, దేశం ఒకటిగా ఉందనే సంకేతం కూడా వెళ్ళదు. వీళ్ళని చూస్తుంటే నాకు భయమే, ఆ పార్లమెంట్లో ఏం జరుగుతుందని. అయినా నాకు అర్థం కాలేదండి. అఖిలపక్ష సమావేశం పెట్టారు, అఖిలపక్ష సమావేశంలో అందరూ మాట్లాడారు. ఆ రోజు డిమాండ్ చేయలేదే పార్లమెంట్ పెట్టమని చెప్పి. అన్ని పార్టీలు వచ్చినాయి కదా, వివరాలు అడిగారు, ఇచ్చారు. మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గే బయటకు వచ్చి చెప్పారు. ఇప్పుడు ఎందుకు పార్లమెంట్ అవసరం వచ్చింది? అవసరమైతే ఖచ్చితంగా పిలుస్తుంది ప్రభుత్వం. ముందు అసలు చాలా ప్రిపరేటరీ వర్క్ నడుస్తుంది అంతర్గతంగా, జరగనివ్వండి. మద్దతు ఇచ్చారని చెప్పిన ఒక్కరోజు కూడా ఆగపోతే ఎట్లని మీరు మళ్ళీ ఏదో ఏదో దానికి ఈ చేయాల్సిన అవసరం ఏంటి అంటే నాకు ఒకటే కనపడుతుంది, ముందు మీ పార్టీని సంస్కరించుకోండి, క్రమశిక్షణ తీసుకురండి. నాయకులు ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఎట్లా పడితే అట్లా దేశానికి వ్యతిరేకంగా, దేశ ప్రయోజనాలకు వ్యతిరేకంగా మాట్లాడటాన్ని ఆపించండి. ఆ తర్వాత ఏదైనా చెప్పండి. మీరు ముందు నైతిక విలువలు పాటించండి. మీరు మీ నాయకులని ఒక్కరినైనా సస్పెండ్ చేయండి, కనీసం మిగతా వాళ్ళు మాట్లాడకుండా ఉంటారు ఇట్లా మాట్లాడే వాళ్ళని. నేను చెప్పేది అది, ఓవైసీకి ఉన్నటువంటి ఇంగిత జ్ఞానం కూడా కాంగ్రెస్కు లేదా? ఎక్కడికి వెళ్తుందండి కాంగ్రెస్? స్వీయ నాశనాన్ని కొని తెచ్చుకుంటుంది. ఎవరు ఆపగలరు? ఇంతటి విపరీత బుద్ధులున్నటువంటి నాయకులు ఉన్నటువంటి కాంగ్రెస్ని ఎవరు ఆపగలరు ఇటువంటి పరిస్థితి నుంచి? ఏదే ఏమైనా కాంగ్రెస్ పాత్ర అన్ని పార్టీలండి రాజకీయాలతో సంబంధంలో కొంతమంది మౌనంగా ఉండొచ్చు, కొంతమంది మాట్లాడొచ్చేమో, కానీ అసలు ఇలా నెగటివ్గా, ఎందుకంటే వీళ్ళని కోట్ చేస్తున్నారు పాకిస్తాన్ వాళ్ళు. సిద్ధరామయ్యది కోట్ చేశారు, ఇంకా మిగతా వాళ్ళే కోట్ చేశారు పాకిస్తాన్ వాళ్ళు. చూసారా వాళ్ళ అభినందనీయులు, వాళ్ళకి ఇప్పుడు పాకిస్తాన్లో మంచి మార్కులు ఇస్తున్నారు కాంగ్రెస్ నాయకులకి. ఎక్కడికి వెళ్తుందండి కాంగ్రెస్? ఎటువంటి కాంగ్రెస్? స్వాతంత్రం అని స్వాతంత్రం మేము తెచ్చామని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ ఇవాళ ఈ స్థాయికి దిగజారిపోవటం నిజంగా విచారంగా ఉంది చూడటానికి. మిగతా ఎన్నైనా రాజకీయాలు చేసుకోండి, ఇది అందరం ఒక్కటయ్యి పాకిస్తాన్కి వ్యతిరేకంగా నిలబడాల్సినటువంటి టైంలో కాంగ్రెస్ పాత్ర గర్హనీయం. దీనికి తగిన శాస్తి జనమే చెప్తారు.
ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.